క్రీస్తు నాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు పండుగను మనం కొనియాడుతూ ఉన్నాము. పునీత ఫ్రాన్సిస్ జేవియర్ స్పెయిన్ దేశంలో పుట్టాడు. ఆయన గురు పట్టాభిషేకం పొందుకొని తరువాత మన దేశానికి వచ్చి మన భాషను నేర్చుకొని దేవుని యొక్క వాక్యమును బోధించారు. ప్రజలకి, చదువుతున్న పిల్లలకి చదువు నేర్పించారు, ప్రార్థనలు నేర్పించారు. చిన్నారి పిల్లలను పిలిచి వారికి మంచి విషయాలు నేర్పించారు. ఒక చిన్న బెల్ పట్టుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి వీధికి వెళ్ళి ఆ బెల్లును కొడుతూ ఉండగా పిల్లలందరూ కూడా తన దగ్గరికి వస్తారు. వారికి క్యాటకిజం నేర్పించటం, వారిని దేవుని మార్గం నడిపించటం, ఈ విధంగా సేవ చేశారు. లక్షలు లక్షలు మందికి ఆయన జ్ఞానస్నానం ఇచ్చారు. ఈ విధంగా గొప్ప సేవ చేశారు సౌరి గారు. చనిపోయిన వారిని కూడా దేవుని యేసు ప్రభువు నామములో లేపారు. ఒక వ్యక్తి బావిలో పడిపోయినప్పుడు పడిపోయి చనిపోయారు. కానీ ఫ్రాన్సిస్ సౌరి గారు జీవముతో దేవుని యేసు నామములో లేపారు. ఒక ఇంకొక వ్యక్తిని పాము కాటేసింది. ఫ్రాన్సిస్ సౌరి గారు యేసయ్య నామములో జీవముతో లేపారు ఆ వ్యక్తిని. ఇలా ఎన్నెన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశారు. ఎందుకంటే యేసు ప్రభువు మీద నమ్మకం, విశ్వాసం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన దేశానికి వచ్చి ఆయన సేవ చేశారంటే అది సాధారణ విషయం కాదు, అది గొప్ప ఒక కార్యం. మనం వెళ్ళగలుగుతామా? మన ప్రాంతాన్ని వదిలిపెట్టి, మన యొక్క ప్రాంతమును వదిలిపెట్టి మనం వెళ్ళలేము. ఎందుకంటే భాష రాదు, వేరే కల్చర్ మనకు రాదు. మన ఊర్లోనే ఉండటానికి ఇష్ట.